ఇరిగేషన్లో ఈఎన్సీ, ఎస్ఈ, డిఈ, ఏఈలపై ఏసీబీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఇరిగేషన్ రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్రావుపై ఇవాళ ఏసీబీ అదుపులోకి తీసుకుంది. Kaleshwaram Project నిర్మాణంలో మురళీధర్రావు కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే నలుగురు ఈఎన్సీ, ఎస్ఈ, డిఈ, ఏఈలపై ఏసీబీ అధికారులు కేసులు నమోదు చేశారు. వీరంతా Kaleshwaram Project ప్యాకేజీలో కీలక విధులు నిర్వర్తించారు. అంచనాలు పెంచడంలో కీలక పాత్ర పోషించినట్లు అనుమానిస్తున్నారు. అంతేకాకుండా బినామీలుగా తమ కుటుంబ సభ్యులకు కాంట్రాక్టులు ఇప్పించారని ఆరోపణలు ఉన్నాయి. ఏసీబీ దాడుల్లో వీరి దగ్గర నుంచి వందల కోట్ల ఆస్తులను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. 17 మంది ఇంజనీర్లపై క్రిమినల్ కేసులు, మరో 22 మందిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అధికారులు సిఫార్సు చేశారు. ఇరిగేషన్లో ఈఎన్సీ, ఎస్ఈ, డిఈ, ఏఈలపై ఏసీబీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఇరిగేషన్ రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్రావుపై ఇవాళ ఏసీబీ అదుపులోకి తీసుకుంది. Kaleshwaram Project నిర్మాణంలో మురళీధర్రావు కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే నలుగురు ఈఎన్సీ, ఎస్ఈ, డిఈ, ఏఈలపై ఏసీబీ అధికారులు కేసులు నమోదు చేశారు. వీరంతా Kaleshwaram Project ప్యాకేజీలో కీలక విధులు నిర్వర్తించారు. అంచనాలు పెంచడంలో కీలక పాత్ర పోషించినట్లు అనుమానిస్తున్నారు. అంతేకాకుండా బినామీలుగా తమ కుటుంబ సభ్యులకు కాంట్రాక్టులు ఇప్పించారని ఆరోపణలు ఉన్నాయి. ఏసీబీ దాడుల్లో వీరి దగ్గర నుంచి వందల కోట్ల ఆస్తులను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. 17 మంది ఇంజనీర్లపై క్రిమినల్ కేసులు, మరో 22 మందిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అధికారులు సిఫార్సు చేశారు. రైట్, ఇక డీటెయిల్స్ శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం, కాళేశ్వరం అవినీతి ఇంజనీర్లపై ఏసీబీ దాడులు కంటిన్యూ అవుతున్నపై దీనిపై అప్డేట్స్ ఏంటి?
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పనిచేసిన అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఆ ప్రాజెక్ట్ను ఒక ఏటీఎంలా వాడుకున్నారని తెలుస్తుంది. దీనిపై ఏసీబీ దృష్టి పెట్టింది. వరుసగా ఒక్కొక్కరు ఏసీబీకి పట్టుబడుతున్నారు. విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఏసీబీ ఇరిగేషన్ శాఖ మీద దృష్టి పెట్టింది. ఒక్కొక్క కింది స్థాయి నుంచి ఉన్నత స్థాయి అధికారుల వరకు అందరూ కూడా ఒక్కొక్కరుగా ఏసీబీకి పట్టుబడుతున్నారు. దాడి చేసిన ప్రతి అధికారి ఇంట్లో కూడా వందల కోట్ల ఆస్తులను గుర్తిస్తున్నారు. స్థిర చరాస్తులతో పాటు నగదు కూడా భారీగా పట్టుబడుతుంది. తాజాగా మురళీధర్ రావు పట్టుబడ్డారు ఏసీబీకి. గత డిసెంబర్లో మనం ఒక్కసారి చూస్తే గత డిసెంబర్లో ఏఈ నికేష్ కుమార్ పట్టుబడ్డారు. ఆ తర్వాత ఈ ఏప్రిల్లో ఈఎన్సి హరిరామ్, అదేవిధంగా లాస్ట్ జూన్లో ఈఈ శ్రీధర్, ఇప్పుడు మరో ఈఎన్సి మురళీధర్ రావు. ఇట్లా వరుసగా ఏసీబీ అధికారులకు పట్టుబడుతుంది. అయితే ఎవరి ఇంట్లో సోదాలు చేసినా కూడా ఒక ఇంటితో సరిపోవట్లేదు. కనీసం 10 నుంచి 20 చోట్ల వాళ్ళకి సంబంధించినటువంటి బినామీలు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు, కుటుంబ సభ్యుల ఇళ్ల మీద దాడులు చేసి వందల కోట్ల ఆస్తులను ఏసీబీ గుర్తిస్తోంది. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఈ ఎవరైతే పట్టుబడ్డారో వాళ్ళందరూ కూడా కీలకంగా పనిచేశారు. ఇప్పుడు ఈ రోజు పట్టుబడ్డటువంటి మురళీధర్ రావు గత ప్రభుత్వ హయాంలో ఈఎన్సీ జనరల్గా ఉన్నారు. ఆయన ఆ శాఖ మొత్తాన్ని కూడా తన గుప్పిట్లో ఉంచుకున్నారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడమే తక్షణం ఈయన దాన్ని అమలు చేసేవారు. ఈ క్రమంలో కనీసం నిబంధనలు ఏంటి, ఏ విధంగా చేయాలి, క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి, ఇది చెయ్యాలా వద్దా అనే అంశాలకు సంబంధించి ఏది కూడా ఆలోచించలేదు. పైన చెప్పారంటే చాలు కిందైనా అమలు చేసే విధంగా మొత్తం వ్యవస్థ అంతా కూడా మార్చేశారు. జలసౌధ నుంచి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వచ్చేది కాదు. గత ప్రభుత్వ హయాంలో Kaleshwaram Project సంబంధించి ఏ అంశం, ఏ వివరాలు కావాలన్నా కూడా ఖచ్చితంగా ఈఎన్సీ జనరల్ మురళీధర్ రావును మాత్రమే అడగాల్సి ఉండేది. ఆయనకు మాత్రమే సమాచారం ఉండేది. ఆయన కూడా ఎవరికి బయటకు ఇచ్చేవారు. కింద ఉన్నటువంటి అధికారులు ఎవరికి కూడా ఆయన సమాచారం ఇచ్చేవారు. కేవలం పైనుంచి వచ్చేటువంటి ఆదేశాలు, ఒకవేళ రివైజ్డ్ ఎస్టిమేషన్ కావాలన్నా, అంచనాలు పెంచాలన్నా, లేకపోతే ఇంకేం కావాలన్నా కూడా మురళీధర్ రావే మొత్తం తానే స్వయంగా అన్ని చూసుకునేవారు. దీంతో ఈ క్రమంలోనే వందల కోట్ల ఆస్తులు కూడబెట్టినట్టుగా గత విజిలెన్స్ ఏదైతే Kaleshwaram Project కుంగిన తర్వాత విజిలెన్స్ విచారణకు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఆదేశించింది. దీంతో పూర్తిగా అవినీతి చిట్టా అనేది బయటకు వచ్చింది. వాళ్ళకి సంబంధించి విజిలెన్స్ పూర్తి ఎంక్వైరీ చేసింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, అనేక మంది అధికారులు ఇందులో భాగమయ్యారు. కీలకమైన అంటే ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారులు కూడా కీలకంగా వ్యవహరిస్తూ అవినీతికి పాల్పడ్డారు. వారందరి మీద కూడా క్రిమినల్ చర్యలతో పాటు శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి విజిలెన్స్ సూచించింది. దీనిలో భాగంగానే దాదాపు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్టయితే 17 మందిపై క్రిమినల్ కేసులు పెట్టాలని, అదేవిధంగా మళ్ళొక 22 మంది మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కాంట్రాక్టర్ మీద కూడా క్రిమినల్ చర్యతో పాటు ప్రజెంట్ ఏదైతే కుంగుబాటుకు గురైందో బ్యారేజ్, దానికి సంబంధించి కూడా రిపేర్కి సంబంధించి కూడా ఆ గుత్తేదారు నుంచి రికవర్ చేయాలని చెప్పి విజిలెన్స్ పేర్కొంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టును అప్పుడున్నటువంటి అధికారులు ఎవరైతే కీలక స్థానాల్లో వాళ్ళందరూ కూడా ఒక ఏటీఎంలా మార్చుకున్నారు. దానికి సంబంధించి ఏ అంశం కానీ లేకపోతే ఏ పని జరగాలనో కూడా వీళ్ళు మాత్రమే చూసుకునేవారు. పైన అప్పటి ప్రభుత్వ పెద్దలు చెప్పారంటే ఈఎన్సీ మురళీధర్ రావు దాన్ని చేయడం, దానిలో భాగంగానే ఇదే అదునుగా భావించినటువంటి ఈఎన్సీలు కానీ, డిఈలు కానీ, అదేవిధంగా ఈలు కానీ, ఏఈలు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని ఒక అవకాశంగా మార్చుకొని అక్రమంగా ఆస్తులు కూడబెట్టడమే ఒక పనిగా పెట్టుకున్నారు. దీనిలో భాగంగానే ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో వివిధ పనులను కూడా తమ బంధువులకు కానీ లేకపోతే తెలిసిన వాళ్ళకు కానీ స్నేహితులకు కానీ ఆ పనులు అప్పగిస్తూ దానిలో కూడా అక్రమంగా సంపాదించారనేటువంటి ఆరోపణలు అప్పుడే వచ్చినప్పటికి కూడా ఎక్కడ కూడా బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. కానీ ఈ ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించిన తర్వాత విజిలెన్స్ విచారణలో విస్తుపోయే అంశాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఒక్కొక్క అధికారికి సంబంధించి వందల కోట్ల ఆస్తులను కూడా అప్పట్లోనే విజిలెన్స్ ప్రభుత్వాన్ని నివేదిక ఇచ్చింది. ఇప్పుడు ఏసీబీ అధికారులు విజిలెన్స్ నివేదికనే ఒక ఆధారంగా చేసుకున్నారు. విజిలెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఎవరెవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టింది ఏసీబీ. అప్పటి నుంచి కూడా వరుసగా ఏసీబీ ఆ ఇరిగేషన్ ఎవరైతే ఆ జాబితాలో ఉన్నారో విజిలెన్స్ ఇచ్చినటువంటి నివేదికలో ఉన్నటువంటి అధికారుల మీద ఫోకస్ పెట్టి ఒక్కొక్కరుగా వాళ్ళను పట్టుకుంటుంది. ఇప్పటి వరకు మనము తాజాగా పట్టుబడిన అధికారితో నలుగురు అధికారులు, కీలక అధికారులు ఏసీబీకి దొరికితే వాళ్ళందరికి సంబంధించి కూడా వందల కోట్ల ఆస్తులు బయటపడ్డాయి. రీసెంట్గా ఈఎన్సీ హరిరామ్ సంబంధించి ఆయన గజ్వేల్ ఈఎన్సీగా గతంలో పనిచేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఆయన కూడా కీలకంగా వ్యవహరించారు. వందల కోట్ల ఆస్తులను ఆయన సంపాదించారు. అవన్నీ కూడా ఏసీబీ దాడులో బయటపడ్డాయి. అంతకుముందుకు ఏఈ నికేష్ కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేశారు. ఆయనకు సంబంధించి కూడా కోట్ల ఆస్తులను గుర్తించాలి. ఏకంగా ఆయనకు సంబంధించి 30 చోట్ల దాడులు చేయాల్సి వచ్చింది. దాదాపు 200 కోట్లకు పైగానే ఆయన ఆస్తులు ఉంటుందని అప్పట్లోనే గుర్తించారు. దాంతోపాటు హరిరామ్ సంబంధించి కూడా దాదాపు 100 ఎకరాల గజ్వేల్ పరిసర ప్రాంతాల్లోనే ఆయన అక్కడ పనిచేస్తున్న సమయంలోనే 100 ఎకరాల భూమిని కూడా ఆయన సంపాదించారు. దాంతోపాటు 13 చోట్ల ఆయనకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో దాడులు చేయాల్సి వచ్చింది. ఏకంగా ఇందులో విల్లాలు, ప్లాట్లు, తర్వాత ల్యాండ్స్, దీంతో పాటు నగదు కూడా భారీగా పట్టుబడింది. ఈయనకు సంబంధించి కూడా దాదాపు 200 కోట్లకు పైగానే ఈయన ఆస్తులు బయటపడ్డాయి. ఇవన్నీ కూడా ఏసీబీ స్వాధీనం చేసింది. దాంతోపాటు ఈ నూనె శ్రీధర్కి సంబంధించి కూడా దాదాపు 13 చోట్ల అప్పట్లో ఏసీబీ దాడులు చేసింది. ఈయనకు సంబంధించి కూడా భారీగా ఆస్తి అనేది బయటపడింది. ఈ విధంగా ఒక్కొక్క అధికారికి సంబంధించి ఎక్కడ దాడి చేసినా కూడా వందల కోట్ల ఆస్తులు బయటకు పడ్డాయి. అంటే కాళేశ్వరం పేరు చెప్పుకొని పూర్తిగా వీళ్ళు అక్రమాస్తులు కూడబెట్టడంతో ఏసీబీ వాళ్ళ మీద ఫోకస్ పెట్టింది. వరుసగా దాడులు చేస్తూ వాళ్ళని పట్టుకుంటుంది మాదిరి.